Radhika, Varun ఇంకా సూరజ్ రాత్రి నిశ్శబ్దంగా ఉన్న సమయంలో హైవే మీద ఉంటారు. అప్పుడే ఒక బ్లూ కార్ వాళ్ల దగ్గరకొచ్చి ఆగుతుంది.
మీరు ముగ్గురు చేసిన పని వల్ల నాకు చాలా నష్టం జరిగింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కాస్త సరైన యాంటిక్ వస్తువుని దొంగిలించి తీసుకురాలేరా మీరు?
రాంపాల్, ఏదేదో వాగొద్దు. మాకివ్వాల్సిన డబ్బులు మాకిచ్చేయ్. రాంపాల్ కొంత డబ్బు తీస్తాడు. రాధిక చేతిలో పెడతాడు. ఏంటి ఇంతేనా? నీకు తెలుసు కదా ఆ యాంటిక్ విగ్రహాన్ని ఎంత కష్టపడి దొంగిలించామో.
మీకు డబ్బులు దొంగిలించడానికి ఇవ్వడం లేదు, యాంటిక్ వస్తువుల్ని దొంగిలించడానికి ఇస్తున్నాను. మీరేదైతే యాంటిక్ విగ్రహాన్ని దొంగిలించుకొచ్చారో అది నకిలీ విగ్రహం, నకిలీది. ఏమంటున్నావు నువ్వు? నేను చెప్పింది నిజమే. నాకు వేరే దారి లేక మీకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది.
ఇంకెప్పుడూ కూడా మేము నీకోసం పని చెయ్యము రాంపాల్. ఇంకెవర్నైనా చూసుకో. వాళ్ళందరూ కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. నిజానికి వాళ్ళు ముగ్గురు దొంగలు. వాళ్ళు ఎంతో కోపంగా రాధిక ఇంటి దగ్గరికి వెళ్లి కూర్చుంటారు. అది పేరుకి మాత్రమే ఇల్లు, లోపల చెత్తలాగా ఉంటుంది.
మొత్తం మూడంతా పాడు చేశాడు.
ఈసారి కాస్త ఎక్కువ డబ్బులొస్తే టూర్కి వెళ్దాము అని నేననుకున్నాను.
అదంతా సరేలే రాధిక, కానీ నువ్వు రాంపాల్ని వద్దని చెప్పి చాలా తప్పు చేశావు. ఇప్పుడు మనం దొంగిలించిన వస్తువుల్ని ఎవరికి అమ్ముతాం? అరే, మార్కెట్లో రాంపాల్ లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఇతనికంటే చాలా మంచి ధరనే ఇస్తారు.
అప్పుడే అక్కడికి ఎంతో మురికిగా కనిపించే ఒక వ్యక్తి వస్తాడు. అరే అరే, ఎవరు నువ్వు? లోపలికెలా వచ్చావు?
నేను ఒక ప్రొఫెసర్ని. మొహం చూస్తుంటే నీవు ఏ విధంగా ప్రొఫెసర్లాగా అనిపించడం లేదే. నీ పనేదో నువ్వు చూసుకో. నేను విన్నాను మీరు ముగ్గురు యాంటిక్ వస్తువులను దొంగిలిస్తారని విన్నాను.
ఒకవేళ నువ్వు డిటెక్టివ్వో లేక పోలీసో కాదు కదా?
లేదు, నేను మీ ముగ్గురికి ఒక పని అప్పగించాలనుకుంటున్నాను. ఆ పనికి నేను మీకు మంచి ధరను చెల్లించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ప్రొఫెసర్ మాటలు విని వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా అడుగుతారు.
మేమేం దొంగిలించాలి? ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో నిర్మానుష్యమైన అడవిలో ఒక ఇల్లుంటుంది. ఆ ఇంట్లో ఒక వ్యక్తి ఉంటాడు. అతను ఈ ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా ఉన్నాడు. అతని దగ్గర ఒక పాత వీసీఆర్ ఉంది. మీరు ఆ వీసీఆర్ని దొంగిలించి నాకు ఇవ్వాలి. దానికోసం నేను మీకు పది లక్షల రూపాయలు ఇస్తాను.
అయితే రేపు పది లక్షలు తీసుకుని ఇక్కడికి వచ్చేయ్, మీ వీసీఆర్ని తీసుకువెళ్ళొచ్చు.
మరొక విషయం, ఆ వీసీఆర్ లోపల వీడియో క్యాసెట్ ఉంటుంది. పొరపాటును కూడా ఆ వీడియోని ప్లే చేసే ప్రయత్నం మాత్రం చేయకండి.
ఆ మాట చెప్పి ప్రొఫెసర్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు సూర్యుడు ఉదయించగానే వాళ్ళు ముగ్గురూ ఒక రెస్టారెంట్లో కూర్చుని ముందు రోజు రాత్రి సంఘటన గురించి డిస్కస్ చేసుకుంటారు. నాకైతే అతను పిచ్చివాడ్లా అనిపిస్తున్నాడు, కాని అతను చెప్పింది నిజమే అయ్యుండొచ్చు కదా.
కానీ ఒక మామూలు వీసీఆర్ కోసం ఎవరైనా పది లక్షల రూపాయలు ఎందుకు ఇస్తారు? అయినా వీసీఆర్లను ఇరవై పాతిక సంవత్సరాల క్రితం వాడేవారు. వరుణ్, నాకేమనిపిస్తుందంటే మనం అందరం అక్కడికి ఒకసారి వెళ్ళి చూడాలి. ఒకవేళ అక్కడ కనుక పాత వీసీఆర్ ఉంది అంటే దాని అర్థం ఆ వ్యక్తి చెప్పింది నిజమేనని.
ఒక గంట తరువాత వాళ్ళు ముగ్గురు అడవిలో నిర్మానుష్యమైన చోట ఉన్న ఆ ఇంటి ముందు ఉంటారు. చుట్టుపక్కల చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అతనైతే ఈ ఇంట్లో ఎవరో ఉంటారు అని చెప్పాడు. కాని ఇక్కడ నాకసలు ఎవరూ కూడా ఉన్నట్టుగా అనిపించడమే లేదసలు.
ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాతే కదా మనకు తెలుస్తుంది.
వాళ్ళు ముగ్గురూ ఇంటి లోపలికి వెళ్తారు. ఆ తర్వాత వీసీఆర్ని వెతకటం మొదలుపెడతారు. ఉన్నట్టుండి రాధిక దృష్టి చాలా పాత వీసీఆర్ మీద పడుతుంది. అంటే దీనర్థం మూర్ఖంగా కనిపించిన ఆ ప్రొఫెసర్ చెప్పింది నిజమే. అలా చూడండి, ఎదురుగా ఒక పాత వీసీఆర్ ఉంది. కాసేపటి తర్వాత వాళ్ళు ముగ్గురు వీసీఆర్తో సహా రాధిక ఇంటికి చేరుకుంటారు. మనం ఒక చిన్న తప్పు చేశాము. మనం ఆ ప్రొఫెసర్ మొబైల్ నంబర్ తీసుకోవాల్సింది.
ఇక ఇప్పుడు మనం అతని కోసం ఎదురు చూడడం తప్ప ఇంకేమీ చేయలేం. నాకేమనిపిస్తుందంటే ఒకసారి ఆ వీసీఆర్ని ప్లే చేసి చూద్దాం. ఎవరికి తెలుసు అందులో ఏమైనా రహస్యం దాగుందేమో. దాన్ని ఆ ప్రొఫెసర్ మనకు చూపించాలనుకోలేదేమో. ఒకవేళ ఏదైనా ఖజానా?
వరుణ్ మాట వినగానే వాళ్ళిద్దరూ ఏకీభవిస్తారు. రాధిక వెంటనే వీసీఆర్ని టీవీకి కనెక్ట్ చేసి స్టార్ట్ చేస్తుంది. కాసేపటి తర్వాత స్క్రీన్ మీద వాళ్ల ముగ్గురికి ఒక భయంకరమైన ఆడమనిషి కనిపిస్తుంది. ఆ ఆడమనిషి అడవి మధ్యలో రక్తంతో నిండి ఉన్న చెరువు దగ్గర కూర్చుని ఉంటుంది. ఎలా అనిపిస్తుందంటే ఆవిడ స్క్రీన్ లోపల్నుంచే వాళ్ల ముగ్గుర్నీ చూస్తూ ఉన్నట్టుగా ఉంటుంది. ఓ my God, చాలా భయంకరంగా ఉంది. దాన్ని వెంటనే ఆపేయండి. రాధిక ఆ మాట అంటుందో లేదో అంతలో తనకి తల బాగా తిరిగినట్టనిపిస్తుంది. తను స్పృహ తప్పి పడిపోతుంది. ఆ క్షణమే వరుణ్ ఇంకా సూరజ్ తమని తాము ఆ వీసీఆర్ లోపల ఉన్నట్టుగా, అడవి లోపల ఉన్నట్టు అనుభూతి చెందుతారు.
ఇదెలా సాధ్యమవుతుంది? ఖచ్చితంగా ఏదో గందరగోళం ఉంది ఇందులో. మనిద్దరం ఇక్కడికి ఎలా వచ్చాం? కాసేపటి క్రితం మనకి స్క్రీన్ మీద కనిపించింది ఇదే చోటు.
అంతలో ఆ అడవిలో విచిత్రమైన గాలులు శబ్దం వినిపిస్తుంది.
అసలు ఈ శబ్దం ఏంటి? నాకేమనిపిస్తుందంటే మనమిద్దరం ఇక్కడ ఇరుక్కుపోయాము అనిపిస్తుంది. ఏదేమైనా మన నాకెందుకో ఇక్కడ ఏదో గందరగోళం ఉందనిపిస్తుంది. మనం ఇక్కడి నుంచి పారిపోదాం.
వరుణ్ ఇంకా సూరజ్ అక్కడ్నుంచి పారిపోతారు. వాళ్ళిద్దరూ పారిపోతూ చాలా దూరం వెళ్తారు. కాని అడవి కాబట్టి అది ఎప్పటికీ కూడా పూర్తి కానే కాదు. ఉన్నట్టుండి వరుణ్ దృష్టి ఒక గుహ మీద పడుతుంది.
సూరజ్, అలా చూడు, ఎదురుగా ఒక గుహ ఉంది. మనిద్దరం అందులో దాక్కుందాం.
వరుణ్ అలా చెప్పగానే సూరజ్, వరుణ్ ఇద్దరూ గుహలోపలికి వెళ్తారు. కాని వాళ్ళిద్దరూ ఎప్పుడైతే గుహలోపలికి వెళ్తారో అప్పుడు ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి వాళ్ళిద్దరూ కూడా ఫ్రీజ్ అయిపోతారు. వాళ్ల ఎదురుగా ఎంతో భయంకరంగా కనిపించే ఒకావిడ, కాసేపటి క్రితం స్క్రీన్ మీద కనిపించినావిడ సింహాసనం మీద కూర్చుని వాళ్లనే చూస్తూ ఉంటుంది. మీరిద్దరూ ఇక్కడ్నుంచి ఎంత తప్పించుకునే ప్రయత్నం చేసినా సరే ఇక్కడ్నుంచి తప్పించుకోలేరు. మీ ఇద్దరి చావే మిమ్మల్ని ఇక్కడికి లాక్కొచ్చింది.
ఎవరు నువ్వు?
రాక్షస పూజారి కపాలి. మీ ఇద్దర్నీ చంపి రాక్షస దేవతకి నేను బలి ఇచ్చే సమయం వచ్చింది.
వరుణ్, మనమిద్దరం బయటే సురక్షితంగా ఉన్నామేమో. మన ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం ఇక్కడి నుంచి పరిగెత్తాలి.
అంతలో ఆ భయంకరమైన ఆడమనిషి ఎంతో వేగంగా వాళ్ళిద్దరి ముందుకి వచ్చి నిలబడుతుంది. మరుక్షణమే వరుణ్ ఇంకా సూరజ్ కళ్ళు తెల్లగా మారిపోతాయి. వాళ్ళు చాలా గట్టిగా భయంకరంగా అరుస్తారు. కొన్ని సెకండ్లలోనే వాళ్ళిద్దరి శవాలు రాధిక ఇంట్లో పడుంటాయి. రాధిక ఉన్నట్టుండి స్పృహలోకి వస్తుంది. ఓ my God, వీళ్ళిద్దరూ చనిపోయారు. How is this possible? అంతలో రాధిక దృష్టి టీవీ స్క్రీన్ మీద పడుతుంది. అక్కడ అదే భయంకరమైన సంఘటన జరుగుతూ ఉంటుంది. కొన్ని సెకండ్ల క్రితం వరుణ్ ఇంకా సూరజ్కి జరిగిన సంఘటన. ఇదెలా సాధ్యమవుతుంది? ఇది అసాధ్యం కదా! ఉన్నట్టుండి రాధిక చెవులకు ప్రొఫెసర్ మాటలు వినిపిస్తాయి.
ఏదీ అసాధ్యం కాదు రాధిక. మనిషి తన ఉద్దేశాలను కంట్రోల్ చేసుకోగలిగితే ఏదైనా సాధ్యమవుతుంది. మొత్తానికి మీరు ముగ్గురు చేయకూడని పనిని చేసి చూపించారు.
పిచ్చివాగుడు వాగొద్దు. నా ఇద్దరు స్నేహితులు ఎలా చనిపోయారు?
స్క్రీన్ మీద కాసేపటి క్రితం చూశావు కదా, నీ స్నేహితులను ఒక భయంకరమైన ఆడ మనిషి చంపేసింది.
ఎవరు నువ్వు?
నేను ఒక ప్రొఫెసర్ని. ప్రతి సంవత్సరం మీలాంటి దొంగలతో ఆ ఇంట్లో దొంగతనం చేపిస్తాను. వాళ్ళకు చెప్తాను ఆ వీసీఆర్ని ప్లే చేయొద్దు అని. ఎందుకంటే అది మనిషి సైకాలజీ. వాళ్ళను మనం ఏదైతే చేయొద్దంటామో వాళ్ళు అదే చేసి చూపిస్తారు. ఎప్పట్లాగే మీరు కూడా అదే చేశారు. నా పనిని సులభం చేశారు.
అంటే ఏంటి మీ ఉద్దేశం?
స్క్రీన్ లోపల మీకు ఎవరైతే భయంకరమైన ఆడమనిషి కనిపిస్తుందో ఆవిడెంకెవరో కాదు, కపాలి, ఒక రాక్షసాత్మ. ఆవిని నేను విచ్క్రాఫ్ట్ చేసి ఎన్నో ఏళ్ల క్రితం వీసీఆర్లో బంధించాను. కానీ కపాల్ని కంట్రోల్ చేయడం కోసం ప్రతి సంవత్సరం నేను ఇద్దరిని బలివ్వాల్సి వస్తుంది.
దానివల్ల నీకేంటి లాభం?
దీర్ఘాయువు. ఎన్నో ఏళ్లుగా కపాలి ఆత్మని ఎక్కడ బంధిస్తున్నానంటే దాని గురించి అసలు ఎవ్వరూ కనిపెట్టలేరు. ఆ సమయం వీసీఆర్ సమయం. అప్పుడు నేను కపాలీని వీసీఆర్లో బంధించాను.
ఆ మాట చెప్పి ప్రొఫెసర్ రివాల్వర్ తీసుకుని,
నిన్ను చంపాలనైతే అనుకోలేదు, కానీ నిన్ను చంపక తప్పదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరికైనా ఈ రహస్యం గురించి తెలుసు అంటే అది నీకు మాత్రమే.
మరైతే చనిపోయే ముందు నీ ఈ వీసీఆర్ని నాశనం చేసేస్తాను. అప్పుడిక ముందు నువ్వు ఎవర్నీ ఇరికించలేవు. ఆ మాట చెప్పి రాధిక వెంటనే గోడకి తగిలించి ఉన్న గొడ్డలి దగ్గరికి వెళ్తుంది. ప్రొఫెసర్ స్క్రీన్ వైపు చూసి,
కపాలి, కపాలి, నన్ను నిన్ను కాపాడుకో.
ప్రొఫెసర్ ఆ మాట అంటాడో లేదో అంతలో స్క్రీన్లో నుంచి ఆ భయంకరమైన ఆడమనిషి బయటికి వస్తుంది. ఎంతో వేగంగా రాధికాని పట్టుకుంటుంది. మరుక్షణం ఆ గుహ లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. ప్రొఫెసర్ ఎంతో భయపడుతూ ఆ గుహవైపు చూస్తూ ఉంటాడు. బహుశా నువ్విక్కడికి మొదటిసారొచ్చినట్టున్నావు ప్రొఫెసర్, అందుకే నీ కళ్లల్లో భయం కనిపిస్తోంది. ప్రొఫెసర్ ఆ భయంకరమైన ఆడమనిషి వైపు చూసి,
ఏంటి చూస్తున్నావు? తనని చంపేయ్.
లేదు, నేను ఒక సంవత్సరంలో నా రాక్షస దేవతకి ఇద్దర్ని మాత్రమే బలివ్వగలను. ఎంత అనుకున్నా సరే నేను అంతకంటే ఎవర్నీ చంపలేను. అంతలో రాధిక ఎంతో వేగంగా ప్రొఫెసర్ పిస్తాల్ని తీసుకుంటుంది. ఆ తర్వాత అతన్ని కాల్ చేస్తుంది. ప్రొఫెసర్ గట్టిగా అరుస్తూ అక్కడే పడిపోతాడు. నువ్వు ఎందుకిలా చేశావు? ఏ పని ముందు ప్రొఫెసర్ చేసేవాడో ఆ పని ఇక మీదట నేను నీకోసం చేస్తాను. నేను ప్రతి సంవత్సరం నీకోసం మనిషి బలిని ఇస్తాను. నన్నిక్కడ్నుంచి పంపించు. గుర్తుపెట్టుకో, ఒకవేళ నువ్వు నీ మాటని తప్పావు అంటే ఆ తర్వాత నీ స్నేహితులకు పట్టిన గతే నీకు పడుతుంది. ఉన్నట్టుండి రాధిక స్క్రీన్లో నుంచి బయటికి తన గదిలోకి వచ్చేస్తుంది. రాధిక వెంటనే గోడకి ఉన్న గొడ్డల్ని తీసుకుంటుంది. ఎంతో వేగంగా వీసీఆర్ మీద దాడి చేయటం మొదలుపెడుతుంది. కాసేపట్లోనే ఆ వీసీఆర్ ముక్కలు ముక్కలైపోతుంది. వేణువే లేకపోతే వేణుగానం ఎలా ఉంటుంది? ఆ తర్వాత రాధిక ఆ రోజే ఊరు వదిలి వెళ్ళిపోతుంది.